హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకు రేపు మే ముప్పై ఒకటో తేదీన అంటే శనివారం రోజు పెన్షన్ పంపిణీ చేయబోతున్నారు. సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, A P government నుంచి పెన్షన్దారులకు సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో ముందుగానే పెన్షన్లు విడుదల చేయడం జరిగింది. ఈ నెల మే ముప్పై ఒకటో తేదీన అంటే రేపు శనివారం పెన్షన్ పంపిణీకి సంబంధించి డబ్బులు విడుదల చేయడం జరిగింది. సో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించి జూన్ ఒకటో తేదీన ఆదివారం రావడంతో ముందుగానే ముప్పై ఒకటో తేదీన పెన్షన్ పంపిణీ చేయబోతున్నారు. ఆల్రెడీ దీనికి సంబంధించి నిన్ననే డబ్బులు బ్యాంక్ ఖాతాల్లోకి ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. సో సచివాలయ ఉద్యోగులు డబ్బులు ఈరోజు వెళ్ళి తీసుకోవడం జరుగుతుంది. సో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షన్ లబ్ధిదారులందరికీ కూడా రేపు ఉదయం ఏడు గంటల నుండి డబ్బులు పంపిణీ చేయబోతున్నారు. సో సచివాలయ సిబ్బంది ఈరోజు సాయంత్రం లోపు డబ్బులు తీసుకొని వాళ్ళ దగ్గర పెట్టుకోవడం జరుగుతుంది. సో ఆ తర్వాత మీకు రేపు సామాజిక పెన్షన్లు నాలుగు వేల రూపాయలు అంటే వృద్ధులకు, వితంతువులకు పంపిణీ చేయడం జరుగుతుంది. అలాగే వికలాంగులకు ఆరు వేల రూపాయలు పంపిణీ చేస్తారు. వ్యాధిగ్రస్తులకు పదివేల రూపాయలు పంపిణీ చేస్తారు. ఇక తర్వాత మంచానికే పరిమితమైన వారికి పదిహేను వేల రూపాయలు రేపు శనివారం పెన్షన్లు ఈ విధంగా పంపిణీ చేస్తారు. సో దీనికి సంబంధించి ఆదేశాలు జారీ చేస్తూ ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. సో అందరికీ రేపు పెన్షన్లు పంపిణీ చేస్తారు. ఒకటో తేదీన ఆదివారం వచ్చింది కాబట్టి ఇవ్వట్లేదు. దాని ముందు రోజు అంటే రేపు శనివారం రోజు ముందుగానే ఇచ్చేస్తున్నారు. అలాగే మనకు శనివారం రోజు పూర్తి స్థాయిలో పెన్షన్ పంపిణీ చేయలేకపోతే అంటే ఎవరైనా పెన్షన్లు తీసుకోకుండా మిగిలిపోయి ఉంటే వారికి జూన్ రెండో తేదీన ఇవ్వడం జరుగుతుంది. మ్యాక్సిమం రేపు అందరికీ పంపిణీ చేసేస్తారు. ఒకవేళ ఎవరైనా మిగిలిపోయి ఉంటే సోమవారం రోజు పంపిణీ చేస్తారు. సో ఇది పెన్షన్లకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అనమాట. సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.